నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము నాలుగు గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి ఫస్ట్ నుంచి మార్చి పదకొండో తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి పదకొండో తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ రెండో తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ రెండో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ సెకండ్ నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ ముప్పై ఒకటో తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి మనకి డిసెంబర్ పదమూడో తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ పదమూడవ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగ వక్రిగతిలో ఉంటారన్నమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ గనక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో మూడు రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ వా ఎలిమెంట్స్లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాల పైన జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో కనుక ఒక వంద సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని కనుక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకి వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము, కర్కాటక రాశిలోకి మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మొదటగా చూసుకున్నట్లయితే ద్వితీయంలో రాహు సంచారము, అష్టమంలో కేతు సంచారము, తృతీయంలో శని సంచారము. మన గురువుని చూసుకున్నట్లయితే కనుక మొదటి ఫస్ట్ హాఫ్ అంటే జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు షష్ఠ స్థానంలో సంచారము, తర్వాత సప్తమ స్థానంలోకి సంచారము, జూన్ రెండో తారీఖు నుంచి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు సప్తమంలో సంచారము, అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా కేతుతో కలిసి మనకి ఆ అష్టమ సంచారం అనేది కనిపిస్తుంది. సో ఇలాంటి గ్రహగతుల్ని కనుక చూసుకున్నట్లయితే అండ్ మనకి డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత రాహు కేతువులు మార్పు జరుగుతుందన్నమాట. సో రాహు వచ్చేసి మీ రాశిలోకే సంచారం జరగడం అంటే మకర రాశిలోకే రాహు సంచారము అండ్ కేతు వచ్చేసి సప్తమ స్థానంలో కర్కాటక రాశిలో సంచారం జరగడం. కాబట్టి ఇలాంటి గ్రహస్థితిని చూసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా ఈ సంవత్సరం చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ద్వితీయ రాహు ద్వితీయ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఇదివరకు ఎక్కడైనా సరే డబ్బులు స్టక్ అయిపోయి ఉంటే కనుక ఈ రాహు సంచారం వల్ల మీకు ఆ డబ్బులు రావడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. తృతీయ స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి మీ will power, మీకు ఒక ధైర్య సాహసాలు పెరగడము, మీరు అనుకున్న పనులన్నీ కూడా మీరు చాలా కష్టతరమైనా సరే మీరు దాన్ని హార్డ్ వర్క్ తోటి, మీరు ఒక డిసిప్లిన్ తోటి మీరు అది సక్సెస్గా చేసుకోవడానికి చాలా ఫేవరబుల్గా కనిపిస్తుంది. కెరియర్కి సంబంధించి దశమ స్థానం పైన ఎటువంటి గ్రహ ఎటువంటి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఎందువల్ల అంటే షష్ఠ స్థానంలో గురు సంచారం ఉన్నా సరే అది దశమ స్థానం పైన గురు సంచారం, గురు యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి కెరియర్లో కూడా ఇది వరకు ఎక్కడైనా స్టక్ అయిపోయి ప్రమోషన్స్ రావట్లేదు అని అనుకుంటే కనుక ఈ సంవత్సరం మీకు రావడానికి కూడా మంచి ఆపర్చునిటీ కనిపిస్తుంది. ఎప్పుడైతే గురు కర్కాటక రాశిలోకి జూన్ రెండో తారీఖున సంచారం జరుగుతుందో అప్పుడు మీకంటూ ఒక ప్రాపర్ విజిబిలిటీ రావడానికి ఇంకెక్కువ ఆస్కారం కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ హాఫ్ కంటే కూడా భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏవైనా చికాకులు ఉంటే గనక గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల ఆ చికాకులన్నీ కూడా తొలగిపోవడానికి చాలా మంచి ఆస్కారం కనిపిస్తుంది. కూర్చొని డెసిషన్స్ తీసుకోండి, కూర్చొని మాట్లాడుకున్నట్లయితే గనక మరీ తీవ్ర స్థాయిలో కాకుండా ఈ చిన్న చిన్నగా రెజల్యూషన్స్ అవ్వడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. స్టూడెంట్స్కి మాత్రము కొద్దిపాటిగా చదువు విషయంలో కొద్దిగా డిస్ట్రాక్షన్ అనేది కనిపిస్తుంది. ఎందువల్ల అంటే తృతీయ స్థానంలో ఉన్న శని సంచారము పంచమం పైన దృష్టి పడుతుంది. ఎందువల్ల అంటే తృతీయం నుంచి తృతీయ దృష్టితోటి పంచమం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ మొదటి సంతానంకి సంబంధించి పిల్ ఆరోగ్యం విషయంలో కొద్దిగా చేంజెస్ రావడము, లేదా వాళ్ళ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ విషయంలో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది, డిస్ట్రాక్షన్ అవ్వడం అనేది కనిపిస్తుంది. ఎవరైనా మకర రాశి వాళ్ళ పిల్లలు టీనేజ్ గ్రూప్లో ఉంటే కనుక వాళ్ళని కొద్దిపాటిగా మానిటర్ చేస్తూ ఉండండి. మకర రాశి వాళ్ళు టీనేజ్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని కూడా పేరెంట్స్ మానిటర్ చేస్తూ ఉండండి. ఎందువల్ల అంటే వీళ్ళు కొద్దిగా దారి తప్పే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి శని వల్ల. కొద్దిగా అలసత్వం పెరగడము, కొద్దిగా లేజినెస్ ఇట్లాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఆధ్యాత్మికత పైన కొద్దిగా ఇంట్రెస్ట్ పెరగడము, జ్యోతిష్యం పైన కొద్దిగా ఇంట్రెస్ట్ పెరగడము, ఏదైనా నేర్చుకోవాలి, మెడిటేషన్ నేర్చుకోవాలి, యోగా ప్రాణాయామాలు చేయడానికి కూడా ఇది మంచి ఆపర్చునిటీగా కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే గనక మకర రాశి వాళ్ళకు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము కొద్దిపాటిగా గత గత కొన్ని సంవత్సరాల కంటే కూడా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఆస్కారం కనిపిస్తుంది.
సర్పగ్రహ దేవత ఆరాధన చేసుకుంటూ ఉండండి. అంటే రాహుకేతుకి రెగ్యులర్గా మంగళవారము, బుధవారము గనక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు విజిట్ చేసిన, దగ్గరలో ఉన్న పాము పుట్టలో పాలు పోసినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. గురు షష్ఠ స్థానంలో ఉంటారు కాబట్టి ఫస్ట్ హాఫ్ అంతా కూడా మీరు వీలైనంత మట్టుకు గురుపాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము, దగ్గరలో ఉన్న గోశాలలో గురువుకి ఆవుకి ఆవుకి గ్రాసం పెట్టడము, గురువుకి శనగలు దానం చేయడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా ఆగిపోయిన పనులన్నీ కూడా మీకు మళ్ళీ ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది.